జగిత్యాల జిల్లా రాయికల్ మండలం వీరాపూర్ గ్రామంలో తాగునీటి కష్టాలు. పైప్ లైన్ మరమ్మతులు చేపట్టకపోవడంతో గత 20 రోజులుగా నల్లా నీరు రావడం లేదని గ్రామపంచాయతీ ముందు బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. నిత్యావసరాలకు వర్షపు నీటిని పట్టుకొని వినియోగించుకుంటున్నామని, వెంటనే అధికారులు స్పందించి మరమ్మతులు చేపించి నల్లా నీరు వచ్చేలా చూడాలని గ్రామస్తులు డిమాండ్ చేశారు.
మా నీటి సమస్య 20 రోజుల నుంచి పైపు ఖరాబ్ అయింది. పైపులు వేసేటప్పుడు మన మెయిన్ పైపులు వేసేటప్పుడు పట్టభూములకు వేసారంట. కేసీఆర్ ఇప్పుడు మన ఏంది మన రేవంత్ రెడ్డి గారు డబుల్ బెడ్రూమ్ ఇల్లు విషయంలో వాళ్ళు పిల్లల పక్కల వేసేటప్పుడు పైపులు వలిపోయింది. నా పట్టా భూములకి నేనే ఇల్లు కట్టుకుంటా, నాకు అద్దు అని వాళ్ళు వేయలేరు, పైపులు వేయలేరు. దానివల్ల మాకు సమస్య, నీటి సమస్య ఎదురైంది. మా ఆడకట్టుకు మాకు ఊళ్ళే పాత బోరింగ్ ఉంది సార్, చేతి పంపు బోరింగ్. ఆ బోరింగ్ రిపేర్ చేయమన్నా అని ఏ అధికారులు ముందుకు వస్తలేరు, ఏ నాయకులు ముందుకు వస్తలేరు. నా గ్రామంలోనే చేతి పైపు కొట్టేది నేను పెట్టను 20 రోజుల నుంచి వెళ్ళి. మాకు ఎండి ఇట్లా మాకు బోర్ వేయాలి, మా ఉన్న బోర్కు మోటార్ పెట్టియండి, అక్కడ మినీ ట్యాంక్ కట్టియండి. ఈ ట్యాంక్ ఖరాబ్ అయితే అది వాడుకుంటాం, అది ఖరాబ్ అయితే ఇది వాడుకుంటాం. నీటి కొరత అనుక్షణం 24 గంటలు నీరు కావాలి సార్. మనిషి జన్మించిన నుంచి మరణించేదాకా నీటి చుట్టూ అడుగడుగున అవసరం. ఆ నీటికి 20 రోజులు లేదండి సార్.
అది
మా బాధ మా వేదన ఎంత కొట్టుకుని మేము ఈ రోడ్ ఎక్కిన ఇవ్వాలని పరిస్థితి. దయచేసి అధికారులు స్పందించి మా ఉన్న బోరును చూసి ఆ బోరు వీడియో కూడా తీసాము. ఆ బోరుకి ఎండి ఇట్లా మనం మోటార్ వేయించి అలా మినీ ట్యాంక్ ఏర్పాటు చేయండి. దీని అందరూ స్పందించండి సార్.
సెక్రటరీకి చెప్పలే?
సెక్రటరీ చెప్పినాం సార్, ఎవరు పట్టించుకోలేదు. మీరు రోడ్డు నాయకులను అడుగునట్టున్నారు.
రోజులు అవుతుంది. నీళ్ళ గురించి పట్టించుకున్న అయ్యలే లేరు. వాళ్ళకు దండం పెడితే కొద్దిగా నీళ్ళు వచ్చేటట్టు మాకు హెల్ప్ చేయండి. మాకు నీళ్లు లేక రామరామ గోస అవుతుంది. వర్షం నీళ్లకు మేము బిందెలు పెట్టుకొని కాళ్ళెక్కలు కడుక్కొని బోలు తోముకుంటున్నాము. మాకు నీళ్ళతోని బాగా ఇబ్బంది ఉన్నది. మమ్మల్ని పట్టించుకున్న వాళ్ళే లేరు. ఇగో ఇవాళ ఈ ఊళ్ళకి వచ్చి ఇప్పుడు ఆఫీస్ కాడ కూర్చున్నాం మేము అందరం బిందెలు పట్టుకొని. బకెట్లు పెట్టుకుంటున్నాం. వర్షానికి బకెట్లు పెట్టుకొని అవసరమే వేల తీసుకుంటున్నాము. నీళ్ళ ఇబ్బంది ఉన్నది మమ్మల్ని. పట్టించుకునే ఊళ్ళకెళ్ళి ఏడ కూడా మమ్మల్ని పాత బోరింగ్ ఉన్నది, అది మంచిగా చేసిండ్రు అన్నది దాని గురించి పట్టించుకుంటలేరు. పాత బోరింగ్ గురించి ఏ ఒక్కరినన్నా అడగచ్చుకున్నామన్నా కానీ ఎవరు కట్టుకొని నీళ్ళు ఇస్తలేరు. ఊరంతా ఊరంతా నీళ్లు లేవు. ఊరందరికి నీళ్లు లేవు, ఏం లేవు మాకు.
అత్తలేవు కానీ కొంతమందికి బోర్లు ఉన్నాయి, వాళ్ళకు రంది లేదు. నూతులు ఉన్నాయి, వాళ్ళకు రంది లేదు.
మాకు బోర్ లేదు, మాకు బోరింగ్ లేదు, మాకు ఏది లేదు.
మాకంతా ఆడ బండ వాడుట్లా మాకు ఏ బోరు పడది, ఏ బోరు పడదు, ఏం పడదు.
మాట్లాడండి.
మాకు అంత బండనే ఉంది కాబట్టి బట్టలు పిండుకోవాలంటే అక్కడికి పోయి పిండి కచ్చుకుంటున్నాం. నూతుల పొన్న, పొలాల పొన్న. మాకు నీళ్లు కావాలి కంపల్సరీ.